తొలి వలపు 7వ భాగం. ఇక కథలోకి వెళ్తే, ఎందుకో తల డిజీగా అనిపిస్తుంటే రాలేనని చెప్పాను. Are you okay అంటూ నా నుదుటిన హ్యాండ్ పెట్టి చూశాడు. హా ఓకే దేవ్, కొంచెం రెస్ట్ కావాలి, నిద్ర లేదు కదా అని చెప్పాను. హాస్పిటల్కి తీసుకువెళ్ళమంటావా అని అడిగాడు. నీడ్ లేదు, రెస్ట్ చాలు అని చెప్పాను. హే రా టిఫిన్ తిందు అని చెప్పి తాను టిఫిన్ తింటూ నాకు తినిపిస్తూ కాల్ వస్తే అటెంప్ట్ చేసి మాట్లాడుతూ వేదికి కూడా తినిపిస్తూ కాసేపు టైం స్పెండ్ చేసిన తర్వాత వచ్చేస్తానని చెప్పి వెళ్ళబోతూ ఆగి తన వాలెట్ నుండి క్రెడిట్ కార్డ్ తీసి నా చేతిలో పెట్టాడు. ఏమైనా నీడ్స్ ఉంటే చూడు, అలాగే బాబు కోసం నీ కోసం షాపింగ్ చేయి అని చెప్పి టైట్ హగ్ ఇచ్చి పెగ్గిచ్చి వేద్ని కూడా ఎత్తుకొని 2 రౌండ్లు గిరిగిరా తిప్పి బాయ్ చెప్పి వెళ్ళబోతూ ఆగి, వేద్ని ఉంచినా లేక డే కేర్లో తీసుకువెళ్ళనా అని అడిగాడు. నేను ఆలోచిస్తుంటే me go day care daddy, my friends waiting for me అన్నాడు వాడి భాషలో. ఫ్లోర్పై నుంచుని అందని వాడి డాడీ షర్ట్ పట్టుకుని లాక్కుంటూ, ఓ నీకే బెస్ట్రా, బోలెడంతమంది ఫ్రెండ్సు అంటూ వాడిని ఎత్తుకొని గో టేక్ your bag అన్నాడు. వాడు పరుగున వెళ్ళాడు బ్యాగ్ కోసం. వేద్ వెళ్ళగానే దేవ్ నా నడుము చుట్టూ లాక్కుంటూ, మన కొడుకు మనకి ఫ్యూచర్లో బాడీ గార్డ్స్ పోస్ట్ ఇస్తాడేమో అంశు అన్నాడు. వాడేమీ ఉమెనైజర్ అవ్వడు అన్నాను ఏటో చూస్తూ. ఆహా, నేను అనుకున్నానా నీకు పడతాను అని, పడలేదా? నీ ప్రేమలో ఎంతలా మునిగానంటే నువ్వు లేని ఈ 4 ఏళ్లలో నాకు ఎటు చూసినా ఎక్కడ చూసినా నీ రూపం తప్ప మరొక అమ్మాయి ఫేస్ కూడా కనిపించలేదు, నీ పేరు తప్ప ఇంకెవ్వరిది వినిపించలేదు అంటూ బాగా దగ్గరకు వచ్చి తన ముక్కుతో నా ముక్కు రాస్తున్నాడు. కళ్ళల్లోకి కొంటెగా చూస్తూ, మాటలు బాగానే చెప్తావు అంటూ ఇద్దరి మధ్యన చేతులు ఉంచి, బిజీగా ఉంటావు కదా, వేదిని నేను డ్రాప్ చేస్తానులే, నువ్వు వెళ్ళు అన్నాను. నాకు నా కొడుకు కంటే ఎవరూ ఎక్కువ కాదంశు అంటూ ముక్కులాగి లిప్స్ వైపు చూస్తున్నాడు కిస్ కోసం. డాడీ I'm ready అంటూ బ్యాగ్తో వచ్చిన వేద అరుపుకి నన్ను వదిలి దూరం జరిగి వాణ్ణి ఎత్తుకొని మరోసారి బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు. వాళ్ళు వెళ్ళగానే వాడు ఇచ్చిన కార్డ్ దాచేసి డిన్నర్ కోసం గ్రోసరీస్ అయిపోతే బిగ్ బాస్కెట్లో ఆర్డర్ పెట్టి నైట్ నిద్ర లేకపోవడం వల్ల చిన్న నాప్ వేశా. బాగా నిద్ర పట్టేసింది. పడుకున్న వెంటనే లంచ్ కూడా స్కిప్ చేసేసి డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయాను. టైం ఎంతైందో తెలియదు. నా నుదుటిన తెలుస్తున్న చేతి స్పర్శకు కళ్ళు తెరిచి చూస్తే దేవున్నాడు. వాడి చేతిని హోల్డ్ చేసి బాగానే ఉన్నాను అన్నాను. తిన్నావా? ఒంటి మీద బ్లాజర్ తీస్తూ పక్కన పెడుతూ అడిగాడు. ఆహా తినాలి అంటూ లేస్తుంటే ఆపి పడుకో అని చెప్తూ నా పక్కన కూర్చుంటూ మరొక చేతిలో ఫోన్తో ఏదో చూస్తున్నాడు. 2 మినిట్స్కి నా వైపు చూసి, ఫీవర్గా ఉందే, మొన్న తగ్గింది కదా, మళ్ళీ ఏంటి అని అడిగాడు. లో ఫీవరేలే, నువ్వెప్పుడు వచ్చావు? ఇప్పుడే. హాస్పిటల్కి వెళ్దామా?
నువ్వు వెళ్ళిన పని అయిందా? హా, మీ మేడం నిన్ను అడిగింది. ఏమన్నావు? నా భార్యకు రెస్ట్ కావాలని చెప్పాను అంటూ కన్ను కొట్టాడు. సిగ్గులేదు నీకు? వాళ్ళు ఏమనుకుంటారు దేవ్ అని కోపడితే నవ్వుతూ, భార్యాభర్తలు నైట్ అలసిపోయి ఉదయం రెస్ట్ తీసుకుంటున్నారు అంటే వాళ్ళేమనుకుంటారో నాకెలా తెలుస్తుంది అంశు అంటూ నా కోపాన్ని ఇంకా పెంచాడు. పైకి లేవబోతున్న నన్ను ఆపి ఎందుకంత కోపం అని అడిగాడు. మరి అలానే చెప్పేది, అసలు ఏం జరగని దానికి అని అడిగాను. అయితే ఏదో ఒకటి జరిగితే అప్పుడు చెప్పొచ్చంటావా నిన్ను అంటూ కొడుతున్న నా హ్యాండ్స్ పట్టుకొని album release date next week మండేకి fix చేశాం అని చెప్పాడు. హ్యాపీగా అనిపించింది నాకు చాలా. So happy for you Dev, congratulations అంటూ హగ్ ఇచ్చాను వాడికి. Thanks Anshu, it's all because of you and Ved అంటూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు దేవ్. ఇందులో మేం చేసిందేముంది, అంతా నీ హార్డ్ వర్క్ అంటుంటే మీరు నా లైఫ్లోకి రావడం వల్లే జరిగింది ఇదంతా అనుకుంటాను my honey అంటూ నా నుదుటికి తన నుదుటిని ఆనించి thanks for coming into my life అంటూ నా బుగ్గల మీద ముద్దు పెడుతున్నాడు. అస్సలు దూరంగా ఉండలేను నీకు, నీకేం అనిపించట్లేదా లోపల అని అడిగాడు. చాలానే అనిపిస్తున్నాయి కానీ వదులు ముందు, నా ఫీవర్ నీకు అంటుకునేలా ఉంది. అనిపిస్తే ఫీలింగ్స్ ఎందుకు కంట్రోల్ చేసుకోవడం అంటూ గట్టిగా నడుంగిల్లాడు. హడావిడిగా వద్దు దేవ్, అందరికీ దూరంగా ప్రశాంతంగా ఉండాలి. అప్పుడైతే నీకు నాకు ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండవు. నువ్వు ఊ అను, ఇప్పుడే అలాంటి ప్లేస్కి తీసుకువెళ్ళిపోతాను అంటూ మెడలో తల దాచుకున్నాడు. వాడి పెదాలు నా మెడని తడుముతుంటే మత్తుగా కళ్ళు మూసుకున్నాను. చెప్పు, ఊ అంటావా? అన్ని టెన్షన్స్ క్లియర్ అవ్వాలి కదా దేవ్. టెన్షన్స్ ఏంటే? నా ముఖంలోకి చూస్తూ అడిగాడు. సడన్గా టంగ్ స్లిప్ అయ్యాను. ఇప్పుడు ఎలా మోక్షిత్ గురించి చెప్తే ఎలా రియాక్ట్ అవుతాడో అని ఎలా కవర్ చేయాలో అర్థం కాలేదు. చెప్పవే, ఏమైనా దాస్తున్నావా నా నుండి అని అడిగాడు. అదేం లేదు. మరి నువ్వన్న మాటకు అర్థం ఏంటి? అది నీ ఆల్బమ్ రిలీజ్ అవుతుంది కదా, దాని గురించి. నిజం చెప్పవే. నిజం దేవ్, నాకేం టెన్షన్లు ఉంటాయని పిచ్చి నవ్వొకటి నవ్వితే నా తలపై మొట్టి, బుర్ర అస్సలు పనిచేయదే నీకు, నేనేమైందో అనుకుంటున్నా ఇంకా. ఏమీ లేదని చెప్పా కదా, నేను నీ డ్రీమ్ గురించే ఆలోచిస్తున్నాను. ఇప్పుడు టైం పెడితే ఏముందిలే, అన్నింటికి వడ్డీతో సహా లాక్కుంటాను. సిగ్గేసి వాడి గుండెలో ఒదిగిపోయాను. వేదిని తీసుకొస్తాను, పైకిలే అన్నాడు. నువ్వు వెళ్తావా? ఆశ్చర్యంగా అడిగాను. అదే కదా చెప్పాను, చెవులు బాగానే పనిచేస్తున్నాయా అంటే నీకు ఓకేనా అని. ఓయ్, ఇంకొక మాట మాట్లాడి నా చేత కొట్టించుకోకు, అర్థమైందా? ఈ మధ్య నువ్వు నన్ను ఎక్కువ విసుక్కుంటున్నావు దేవ్. మూతి తిప్పుతూ చెప్పిన నా లిప్స్ కొరికి కాలింగ్ బెల్ రింగ్ అవుతుంటే వెళ్ళి డోర్ ఓపెన్ చేశాడు. 2 నిమిషాల తర్వాత నా ముందుకు వచ్చి ఆర్డర్ చేసిన ఫుడ్ ఇస్తూ, తింటూ ఉండు, బాబుని తీసుకొస్తాను అని చెప్పి వెళ్తుంటే ఆపి, నువ్వు తిన్నావా అని అడిగాను. హా, ఇప్పటి వరకునా అని చెప్పి కిచెన్ నుండి ప్లేట్ తెచ్చి ఇచ్చాడు. బిర్యానీ ఏమో అని ఆత్రంగా ఓపెన్ చేసిన నాకు అది ఓట్స్ మీల్ అవ్వడంతో గుర్రుగా దేవ్ వైపు చూశాను. వాట్ అన్నాడు హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకొని. బిర్యానీ అనుకున్నాను అన్నాను చిన్నగా. ఫీవర్ పెట్టుకొని ఏంటి ఆ కోరికలు అని తల మీద టపీ టపీమని 2 పీకి వదిలేశాడు. చూడు దెబ్బలు తింటావు, వచ్చేసరికి తినేసుండు అని చెప్పి వెళ్ళాడు. కష్టంగా 4 స్పూన్స్ తిన్నా ఇక నా వల్ల అవ్వలేదు, పడేద్దామనుకున్నాను. కానీ అది వాడి కష్టం, ఎలా వదలబుద్ధవుతుంది, అందుకే కష్టంగా అయినా ఎక్కించేశా. తినేసి వచ్చేసరికి వచ్చారు ఇద్దరు చిచ్చరు పిడుగులు. రావడంతోనే పెద్దగా అరుపులు. కిచెన్లో ఉన్న నేను దడుచుకున్నాను ఒక్కసారిగా. హాల్లోకి వచ్చేసరికి ఆటలు షురూ చేసేశారు. అరవకుండా రావచ్చు కదా అంటున్న నన్ను చూసి నవ్వి, మమ్మీ భయపడిందిరా బుడ్డోడా అంటూ వాడికి చెప్తే వాడేమో నన్ను చూసి బలవంతంగా నవ్వుతూ, మమ్మ are you scared అని అడిగాడు బెడ్ మీద కుందేలు పిల్లలా దొర్లుతూ. అంతగా నవ్వకు, మీ డాడీకి నీకు నన్ను చూస్తే నవ్వొస్తుందిరా అంటూ ఇద్దరికి ఫ్రూట్స్ ఒక బౌల్లో, నట్స్ ఒక ప్లేట్లో వేసి ఇస్తే కార్టూన్ చూస్తూ తింటున్నారు. నేను డిన్నర్ కుక్ చేస్తున్నాను. దేవ్ మ్యాక్సిమం వెజ్ తినడానికి ఇష్టపడతాడు. అందులోనూ నేనేం వండినా తింటాడు. సో ఏం కావాలి అని అడగకుండానే కుక్ చేస్తున్నా. ఎప్పుడు వచ్చాడో తెలీదు. నెమ్మదిగా వెనక్కి వచ్చి నిలబడి ఏం చేస్తున్నావు నా కోసం అని అడిగాడు. మేతి పరాటా విత్ పన్నీర్ కర్రీ ఓకేనా అని అడిగాను. అని నన్ను వెనుక నుండి వెచ్చగా హత్తుకొని, వింటర్ స్టార్ట్ అయింది హంచు, కరెక్ట్ సీజన్లో వచ్చాను కదా అంటూ పట్టు పీకిస్తుంటే సన్నగా నవ్వుకుంటూ, దుప్పటి ముసుగేసి పడుకునేదానికి ఏ సీజన్ అయితే ఏముందిలే అన్నాను. అన్నానో లేదో నెక్స్ట్ సెకండ్ నా మెడ మీద కొరికేశాడు గట్టిగా. అమ్మ అని అరిచిన అరుపు విని what happened మమ్మా అని అడుగుతూ వచ్చాడు వేద్. దేవ్ దూరం జరుగు. దేవ్ ఒక అడుగు వెనక్కి వేసి, మమ్మ డూయింగ్ ఓవర్ యాక్షన్ బంగారం, డాడీ గివ్ హర్ పనిష్మెంట్ అని చెప్పి బాబుని ఎత్తుకున్నాడు. నేను గుర్రుగా చూస్తుంటే బాబు ఆలోచిస్తున్నట్లు ఫేస్ పెట్టి, మమ్మ లిజన్ టు డాడీ ఓకే, అప్పుడు నీకు నో పనిష్మెంట్స్ అని తేల్చేసి, డాడీ మీ మిచ్ కార్టూన్ లీవ్ అన్నాడు. దేవ్ వాడిని దింపగానే వెళ్ళిపోయాడు. బాగానే ట్రైన్ చేసావే వాడిని, నువ్వు అరవగానే వచ్చాడు అంటుంటే, మరి రాడా నా కొడుకు అని గర్వంగా చెప్పాను నేను. హా, నా ప్రిన్సెస్ వచ్చే వరకు మీదే డామినేషన్, ఏం చేస్తాం, నెక్స్ట్ ఇయర్ నుండి చెప్తా మీ పని అంటూ కన్ను కొట్టి అక్కడి నుండి వెళ్ళాడు బాబు దగ్గరకు. వాడి మాటలకు చూపులకు నాకైతే ఒంట్లో నుండి వేడి సెగలు వస్తున్నాయి. ఇడియట్, చంపడానికే పుట్టాడు నన్ను. ముందు జన్మలో నేను అబ్బాయిగా పుట్టి వీడి వెంట పడుంటాను. ఇప్పుడు నన్ను వీడి అందంతో చంపుతున్నాడు ఇడియట్.
అనుకుంటూ కుకింగ్ పూర్తి చేసే పనిలో పడ్డాను. గంట తర్వాత కాజు పన్నీర్ కర్రీ కూడా ఫినిష్ చేసి వాళ్ళ దగ్గరకు వెళ్ళాను. టీవీలో మునిగిపోయారు. కార్టూన్ చూస్తూ టైం గడిపేస్తున్న వాళ్ళ ముందుకు వెళ్ళి టీవీ ఆఫ్ చేశా. దేవేమో కానీ వేద్ మాత్రం డీప్గా డిసప్పాయింట్ అయినట్లు ఫేస్ పెట్టి మమ్మ it's not fair అంటూ అరిచాడు. సీరియస్గా చూస్తున్న నా చూపులు లెక్క చేయకుండా daddy you give punishment for mamma అని తేల్చాడు. వాడి మాటలకు దేవ్కు నవ్వొస్తుంటే షాక్ అవడం నా వంతయింది. Say yes or no daddy అంటున్నాడు ముద్దుగా. ఇస్తావా దేవ్ అని అడిగా వాళ్ళ ముందు మోకరిల్లి. అమాయకత్వానికి నటన నేర్పించే రేంజ్ ఏమో అన్నట్లు భుజాలు ఎగరేసి ఒడిలో ఉన్న బాబుని దగ్గరికి లాక్కుంటూ, నువ్వు చెప్పు కన్నా, మమ్మీ అస్సలు మాట వినట్లేదు కదా, ఏం పనిష్మెంట్ ఇద్దాం అని అడిగాడు. వెరీ సీరియస్ పనిష్మెంట్స్ డాడీ అని చెప్పి వాడు టీవీ ఆఫ్ చేసినందుకు అలిగి పక్కకు వెళ్ళిపోతే ఉడుక్కుంటూ చూస్తున్న నా రెక్క పట్టుకొని ముందుకు లాక్కొని, విన్నావుగా నా బంగారం మాట, నైట్ పనిష్మెంట్స్కి రెడీగా ఉండు అని నా బుగ్గ గిల్లాడు. ఇడియట్, వాడు చెప్పింది అదా అని అడుగుతూ నేను కుషన్తో కొడుతుంటే ఆపుతూ, లాస్ట్లో వాడేం చెప్పాడో వినలేదా, సీరియస్ అంట అంటూ నా చెవి దగ్గరికి వచ్చి ఏదో గుసగుసగా అన్నాడు కొంటిగా చూస్తూ. దేవ్ నిన్ను అంటూ నేనేదో అనబోతే ఆపేసి బాబు వస్తున్నాడు అన్నాడు. నేను విసురుగా కుషన్ పడేసి డిన్నర్ పెట్టనా అని అడిగాను. ఫ్రెష్ అవ్వాలి అన్నాడు నన్ను చిన్న స్మైల్తో చూస్తూ. గీజర్ ఆన్ చేయనా అని అడిగాడు వాడి చూపుకి చూపు కలపలేక ఎటో చూస్తూ. ఎస్ అన్నాడు. అంతే, వెళ్ళాను. గీజర్ ఆన్ చేసిన 5 మినిట్స్కి దేవ్ అని పిలిచాను. హా అంటూ వచ్చాడు. వెళ్ళు బాతింగ్ అని చెప్పాను వాడి చేతికి టవల్ అందిస్తూ. మరోసారి చిన్న స్మైల్ అడ్డుగా నన్ను టచ్ చేసుకుంటూ వెళ్ళాడు. బిగుసుకున్నాను నేనైతే వాడి టచ్కి. డోర్ క్లోజ్ చేయగానే బిగపట్టిన బ్రీత్కి స్వేచ్ఛనిస్తూ, భయపెట్టుకు మహాన్, స్ట్రేంజ్గా బిహేవ్ చేస్తున్నావు ఎందుకు అని అనుకుంటూ అలాగే నిలబడి ఉండిపోయాను. ఎంతసేపు అలానే ఉన్నానో తెలీదు. వాష్రూమ్ డోర్ ఓపెన్ సౌండ్కి దేవ్ వస్తున్నాడని అర్థమై ఫాస్ట్గా నడిచేశాను హాల్లోకి. 10 మినిట్స్ తర్వాత వచ్చాడు బయటకు. నేను వేదిని పక్కన కూర్చోబెడుతూ డిన్నర్ అన్నాను ఏటో చూస్తూ. నా దగ్గరికి వచ్చాడు. ఎందుకో ఫస్ట్ టైం ఏదోలా అనిపిస్తుంది. వాడి ఫీలింగ్స్ కళ్ళతో కాకుండా నా హార్ట్తో ఫీల్ అవుతున్నట్లు అనిపిస్తోంది. మోరోవర్ వాడి టచ్ కన్నా నన్ను ఎక్కువ డిస్టర్బ్ చేసేది వాడి స్మైల్. సైడ్ నుండి వెళ్తున్న నా హ్యాండ్ పట్టుకొని ఆపి, ఎందుకు రన్ చేసావు రూమ్ నుండి అని అడిగాడు. నేనా? లేదు అన్నాను తడబాటుగా. ఏమనుకున్నాడో ఏమో టేబుల్ దగ్గరకు అన్నీ సర్వ్ చేసి పెడితే వచ్చాడు వేద్తో పాటుగా.
బాబుని టేబుల్పై కూర్చోపెట్టి నా వైపు చూస్తూ కూర్చున్నాడు. ప్లేట్లో పరాటా పెట్టి కర్రీ వేస్తుంటే నా హ్యాండ్స్ షివర్ అవుతున్నాయి. బాగానే ఉన్నావా అంటూ లేవబోయాడు. బాగానే ఉన్నాను అంటూ వెనక్కి వెళ్ళాను. ఫీవర్ ఎక్కువైందా అని అడిగాడు నుదుటిపై చెయ్యి వేసి. వాడి చేతిని నా చేతిలోకి తీసుకొని భయపెడుతున్నావురా అన్నాను చిన్నగా. ఏయ్ ఏంటి ఆ మాటలు, నేను భయపెట్టమేంటి అని అడుగుతూ వియర్డ్గా చూస్తున్నాడు నన్ను. ఏమోరా నీ నవ్వు నన్ను భయపెడుతుంది, అందులోనూ ఇందాక ఆ మాటలు అంటుంటే చిన్నగా మళ్ళీ అదే నవ్వు. చైర్లో కూర్చొని తింటూ నువ్వు కూడా కూర్చో అన్నాడు. వాడి స్మైల్కి కాగలేక అడిగేశా ఎందుకు నవ్వుతున్నావని. ఏం లేదన్నట్లు తరూపి కర్రీ లేకుండా గీతో వేద్కి పరాటా తినిపిస్తున్నాడు. దేవ్ చెప్తావా లేదా అని అడుగుతున్న నా నోట్లో కూడా ముక్క పెట్టి గుర్రుగా చూస్తున్న నన్ను చూసి తిను అన్నట్లు కళ్ళతోనే సైగ చేశాడు. ముఖం మార్చిన నేను సైలెంట్గా తింటూ ఉంటే వాళ్ళేవో మాటలు చెప్పుకుంటూ కానిస్తున్నారు. దేవ్కి ఇంకొక పరాటా వేస్తుంటే వద్దని హ్యాండ్ వాష్ చేసుకొని వేద్ లిప్స్ తుడిచి నా వైపు చూశాడు. ఇంకా తింటున్నాను కదా నేను, సో వెయిట్ చేస్తున్నాడు. తినడం అయిన తర్వాత హ్యాండ్ వాష్కి కిచెన్కి వెళ్తే వెనకే వచ్చాడు. ఏంటని అడిగా అంత సడన్గా వెనకే వచ్చేసరికి. నాకు బాగా దగ్గరికి వచ్చిన వాడి కాస్త ఫ్రిడ్జ్ వైపు కట్ తీసుకొని డోర్ ఓపెన్ చేసి బాటిల్ తీసుకొని నాకు చూపించి వెళ్ళిపోయాడు. క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టి ఎందుకు స్ట్రేంజ్గా బిహేవ్ చేస్తున్నాడు అనుకున్నాను. ప్లేట్స్ కడిగి ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి ఇద్దరు బెడ్ మీద కుస్తీలు పడుతున్నాడు. వాళ్ళని చూసి హాల్లోకి వెళ్ళిపోయాను. ఫోన్ చెక్ చేసుకుంటే వర్క్కి సంబంధించి ఎలాంటి మెయిల్స్ రాలేదు. సో ల్యాప్టాప్ పక్కన పడేసి హాల్లోనే గుర్రు పెడదామని అనుకున్నా. ఆల్మోస్ట్ స్లీప్కి దగ్గరలో ఉన్నాను నేను. అప్పుడు వచ్చాడు దేవ్. కమ్ ఇన్సైడ్ అంటూ. నాకు ఇక్కడే బాగుందని చెప్పి వేరే వైపుకు తిరుగుతుంటే నడుం పట్టి ఎత్తుకొని తీసుకువెళ్ళాడు లోపలికి. మమ్మల్ని చూసిన Ved daddy I too want that అని గోల చేస్తుంటే నన్ను బెడ్ మీద కుదేసి వాడితో మళ్ళీ ఆటల్లో పడ్డాడు. అసలు ఎందుకు నా వైపు అదోలా చూస్తున్నాడో తెలుసుకోవాలన్న కుతూహలంతో నిద్రాదేవిని వెయిటింగ్ లిస్ట్లో పెట్టి బెడ్ మధ్యలో క్రాస్ లెగ్స్తో కూర్చుని వాళ్ళని చూస్తున్నా. వేద్ స్టాప్ డాడ్ అనే వరకు తిప్పి బెడ్ మీద కూర్చోపెట్టాడు. వేద్ లైట్గా తిరుగుతున్న తలతో కాసేపు సైలెంట్గా ఉండి మీ స్లీప్ డాడీ అన్నాడు కళ్ళు నలుపుకుంటూ. మిల్క్ తెస్తానని చెప్పి నేను కిచెన్లోకి వెళ్ళాను. 10 మినిట్స్ తర్వాత బాటిల్ ఫిల్ చేసి సిప్పర్ కనెక్ట్ చేసి బాబు చేతిలో పెట్టాను. వాడు బాటిల్ అందుకొని సిప్ చేస్తూ బెడ్ మధ్యలో ఆరాంగా పడుకుంటూ daddy me sleep middle bed you right and mamma left sleep అని తేల్చి చెప్పి సిప్పర్ నోట్లో ఉండగానే స్లీప్లోకి వెళ్ళిపోయాడు. దేవ్ బాబుకి ఒకవైపు పడుకుంటూ లైట్స్ ఆఫ్ చేసి పడుకో, ఏం చేస్తున్నావు?
ఇంకా ఏం చూస్తున్నావు నా ఫేస్లో అని అడిగాడు. నాకు నిజం చెప్పు అన్నాను. ఏంటని అడుగుతూ మా సైడ్కి తిరిగాడు. ఈవినింగ్ నుండి ఎందుకు అలా చూస్తున్నావు అని అడిగాను. మళ్ళీ అదే నవ్వు. నవ్వకు దేవ్, చెప్పు అన్నాను. కమ్ this side అన్నాడు చిన్నగా. నో అన్నాను వెంటనే. కొంచెం గట్టిగా అన్నానేమో. మమ్మ don't talk అంటున్నాడు వాడు. ముఖం మార్చేశాను నేను వెంటనే. దేవ్ చిన్నగా స్మైల్ చేస్తూ నిజం కావాలంటే ఇటు రా అన్నాడు. అక్కడ ప్లేస్ ఎక్కడుంది అని గొనిగాను. మూసుకొని రా అన్నాడు. వెళ్ళాను బెడ్ దిగి చుట్టూ తిరిగి దేవ్ పడుకున్న వైపుకి. చైర్లో కూర్చోబోతున్న నా హ్యాండ్ పట్టుకుని ఆపి నా మీద ప్లేస్ ఉంది కదే పడుకో అంటూ తన మీద అడ్జస్ట్ చేయించుకున్నాడు. చెప్తా అన్నావు కదా చెప్పు అంటూ అదుపు తప్పుతున్న గుండెని కంట్రోల్ చేసుకుంటున్నా. ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు వంశు అని అడిగాడు. ఎందుకలా చూసావు, ఎలా కవర్ చేయడానికి ట్రై చేయకు అంటూ కోపంగా స్మైల్ ఇస్తూ నా చూపులో డిఫరెన్స్ తెలుస్తుందా నీకు అని అడిగాడు. ప్రేమిస్తున్నాన్రా, తెలియకుండా ఎలా ఉంటుంది అని అడిగా. అంటూ నన్ను ఇంకా తనలోకి అదుముకుంటే వాడి చుట్టూ చేతులేసి టైట్గా హగ్ చేసుకుంటూ you know what అని అడిగా. నీ టచ్ కంటే నన్ను బాగా డిస్టర్బ్ చేసేది నీ స్మైలే, ఎంత అందంగా నవ్వుతావో చెప్పు, ఎందుకలా నవ్వుతున్నావు? ఊరికే నిన్ను చూసి అలా వచ్చిందంతే అన్నాడు. ఊరికే ఎలా వస్తుంది? నీకొకటి చెప్పాలి అంశు. ఏంటది అని అడుగుతూ కుతూహలంగా దేవ్ వైపు చూసా. నాకు హోమ్లీగా ఉండే అమ్మాయిలంటే చాలా ఇష్టం. I mean మన ట్రెడిషన్స్ని ఫాలో అయ్యే వాళ్ళంటే ఇష్టం. మనది హైదరాబాద్ అయినా ఒకప్పటి కల్చర్ లేదు ఇక్కడ. పుట్టినప్పుడే ఫారెన్లో ఉన్నట్లు ఏదో బిల్డప్ కొడుతూ ఉంటారు కొందరు. బట్ నువ్వలా కాదు, పర్ఫెక్ట్ వైఫ్ మెటీరియల్ అనిపిస్తావు. అర్థం కాలేదు అంటూ అయోమయంగా చూశాను నేను. నా నుదుటి మీద పెదవులు ఆనించి I love you so much Anshu, ఇదే లవ్ నాకు లైఫ్ లాంగ్ కావాలి అంటూ నన్ను ఇంకొంచెం గట్టిగా హత్తుకున్నాడు. ఏ లవ్ అడిగాను. ఇంకా డౌట్గా అడుగుతుంటే తల మీద ఒక్కటి పీకి, ఈరోజు నువ్వు నాకు చాలా హోమ్లీగా అనిపించావు అంశు, ఒక ఫ్యామిలీ లీడ్లా మా నీడ్స్ చూస్తూ మమ్మల్ని లీడ్ చేస్తుంటే ముద్దిచ్చేసావు తెలుసా, అందుకే స్మైల్ వచ్చేది. ఇన్ఫ్యాక్ట్ దానికి స్మైల్ కంటే బ్లష్ అని పేరు పెట్టచ్చు. ఇలాంటి లవ్ నాకు లైఫ్ లాంగ్ కావాలి అంటున్నా. అర్థమవుతుందా? ఓయ్ వినపడుతుందా? నా చెంపపై చిన్నగా తడుతూ అడుగుతుంటే వాడి కళ్ళల్లోకి చూస్తూ నాకు ఇలానే ఇష్టం దేవ్, నువ్వు వద్దన్నా సరే అలానే ట్రీట్ చేస్తాను నిన్ను. నువ్వు, వేద్, నా వరల్డ్ మిమ్మల్ని కోపంగా అయినా ఇష్టంగా చూసుకోవడం నాకు ఇష్టం అని చెప్పాను. డెవిల్వే నువ్వు, ఇన్ని ఫీలింగ్స్ పెట్టుకొని ఎందుకే బయటపడవు అసలు? బయటపడితే గురువుగారు ఆగరు కదా అంటూ అంతా ఓకేనా ఆడియో రిలీజ్కి అని అడిగాను. హా, చిన్న చిన్న వర్క్స్ అండ్ పర్మిషన్స్ ఉన్నాయి, ఇంకో 6 డేస్ ఉందిగా అయిపోతుందిలే చెప్పి నా నడుం మడతల్లో ఉన్న చేతిని వెనక్కి తీసుకుంటూ షాపింగ్ చేసావా అని అడిగాడు. సైలెంట్గా ఉన్న నన్ను చూసి కార్డు ఇచ్చింది ఎందుకే, దాచుకున్నావా? ఇప్పుడు షాపింగ్ నీడు ఏముందిలే దేవ్ అన్నాను. నీపై పెడితే పనులన్నీ ఇలాగే ఉంటాయి, రేపు రెడీగా ఉండు వెళ్దాం అని చెప్పి కళ్ళు మూసుకున్నాడు. చిరుకోపంలో కూడా బోలెడంత ప్రేమ చూపిస్తాడు. ఎలా వీడికి 2 నెలల పాటు దూరంగా ఉండేది అనుకుంటూ దేవ్ నుదుటిపై ముద్దు పెట్టుకొని వాడి గుండెనే తలగడగా మార్చుకొని పడుకున్నాను నేను. మమ్మ అని అరిచిన వేదరుపుకి బద్ధకంగా కళ్ళు తెరిచిన నేను దేవ్ని చూసా. లేట్ నైట్ పడుకున్నాం కదా మాట్లాడుకుంటూ తనకి కూడా నిద్ర సరిపోలేనట్టుంది. మత్తుగా కళ్ళు ఓపెన్ చేసి చూస్తూ నా చుట్టూ ఉన్న హ్యాండ్ తీస్తున్నాడు. నేను సరిగ్గా కూర్చుంటూ ఏమైంది వేద్ అంత గట్టిగా అరిచావు అని అడిగాను. వాడు బెడ్ మధ్యలో పశుపతిలో కూర్చొని మమ్మ I cheap middle you and daddy morning I year why అని అడిగాడు ముద్దు ముద్దు మాటలతో. వీడు వీడి డిటెక్టివ్ క్వశ్చన్స్ నసుకుతుంటే దేవ్ నా తల మీద ఒక్కటి పీకి వాడిని ఎత్తుకొని డాడీ వాంట్స్ మమ్మ టచ్ బంగారం, అందుకే నా దగ్గరకు వచ్చింది అని చెప్పి వాడిని ముద్దు చేసి ఆటల్లో పెట్టాడు. అదేదో నన్ను కొట్టకుండా చెప్పొచ్చు కదా అని అడుగుతూ నేను బెడ్ దిగుతుంటే ఆపి గుడ్ మార్నింగ్ చెప్పలేదేంటే అని అడిగాడు కిల్లింగ్ స్మైల్తో. పట్టుకున్న వాడి హ్యాండ్ పైకిచ్చి సంపుతా మార్నింగ్ రొమాన్స్ స్టార్ట్ చేసావంటే అంటూ తనని వదిలించుకొని నా మార్నింగ్ రొటీన్ స్టార్ట్ చేశా. బ్రేక్ఫాస్ట్ అయ్యాక తను బయటకు వెళ్తూ 11కి వస్తాను, బాబుని డేకేర్కి పంపకు అని చెప్పి నాకు హగ్ 2 కిస్సులు ఇచ్చి వెళ్ళిపోయాడు. దేవ్ వెళ్ళే వరకు ఉండి తర్వాత బాబుని రెడీ చేసి నేను రెడీ అయ్యి వచ్చేసరికి దేవ్ వచ్చాడు. అప్పుడే వచ్చేసావా అని అడిగాను షాకింగ్గా. హా వెళ్దామా అంటూ బాబుని ఎత్తుకొని నన్ను చూశాడు. హా అంటూ వాడు కొన్న బ్లాక్ బీడ్స్ మెడలో వేసుకొని వెనకే వెళ్ళాను. అరగంట డ్రైవింగ్ తర్వాత ఒక బొటిక్ దగ్గర కారు ఆపాడు. చాలా ఫేమస్ అది. దేవ్ రాకముందు అక్కడ ఒక డ్రెస్సింగ్ డిజైన్ చేయించుకోవాలని ఆశపడ్డాను బాబుకి ట్విన్నింగ్లో. బట్ బిల్ చూసి ఆగిపోయాను. ఇప్పుడు అదే బొటిక్ ముందు నేనుంటే ఎక్కడి నుండి ఎక్కడికి వచ్చేసాను, డేస్ ఎక్కడి నుండి ఎక్కడికి పాస్ అయ్యి వచ్చి ఆగాయో కదా అనిపించింది. కార్ దిగి దేవ్ హ్యాండ్ పట్టుకున్నాను. బాబుని ఎత్తుకొని నా హ్యాండ్ హోల్డ్ చేసి ఇంతకంటే బెటర్ బొటిక్ ఏదైనా ఉందా హైదరాబాద్లో అని అడిగాడు. లేదని తలూపాను. ఇక్కడ ఓకే కదా? హా. లోపలికి వెళ్ళాము. ముందే అపాయింట్మెంట్ తీసుకున్నాడు అనుకుంటా. డైరెక్ట్గా డిజైనర్ క్యాబిన్కి తీసుకెళ్ళి కూర్చోపెట్టాడు. అక్కడున్న ఆమె మిడిల్ ఏజ్డ్ పర్సన్, స్టైలిష్గా ఉంది. నన్ను చూస్తూ మీ మెజర్మెంట్స్ చెప్తారా మేడం అని అడిగింది. దేవ్ ముందు చెప్పడానికి ఆలోచిస్తున్నాను నేను. దేవ్ నా దగ్గరకు వచ్చి నిన్నే అడిగేది, నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా అని అడిగాడు చిన్నగా, నాకు మాత్రమే వినపడేలా విత్ రొమాంటిక్ స్మైల్. స్టూపిడ్.
సిగ్గు లేకుండా వాడి ముందే చెప్పాను. బట్ డ్రెస్ ఎలాంటి టైపో నేను చెప్పలేదు. ఆమె కూడా అడగలేదు. నన్ను బయట వెయిట్ చేయమని చెప్పి వాళ్ళు ఏదో మాట్లాడేసుకుంటున్నారు. ఏంటంట అంత సీక్రెట్స్ వాళ్ళకి? రాని వాడి పని చెప్తాను అనుకుని తిట్టుకుంటూ అక్కడే వెయిట్ చేశాను. 10 నిమిషాల సమయం గడిపేశాను. తర్వాత వచ్చాడు బాబుతో వెళ్దామా అంటూ. కనీసం దేవ్ వైపు చూడకుండా ముఖం తిప్పుకొని వచ్చేసాను బయటకు. నేను వచ్చేసరికి కార్ అన్లాక్ చేసి ఉండడం వల్ల డోర్స్ ఓపెన్ చేసుకొని కూర్చున్నాను. ఏంటి కోపమా? వేద్ని నా ల్యాప్లో సెటిల్ చేసి అడిగాడు. మాట్లాడలేదు నేను. కార్ స్టార్ట్ చేశాడు. సైలెంట్గా ఉన్న నన్ను చూసి డ్రైవ్ చేస్తున్నాడు. కాసేపటికి కారు ట్రాఫిక్ రోడ్ని తప్పించుకొని ఖాళీగా ఉన్న రోడ్లపై నెమ్మదిగా వెళ్తున్నాడు. వేద్ విండో నుండి బయటకు చూస్తూ ఏవో ఊసులు చెప్తున్నాడు. సడన్గా వాడి హ్యాండ్ నా నడుముని తాకింది. ఒక సీరియస్ లుక్ ఇచ్చి వాడి చేతిని తప్పించాను. ఉంచుకో, బాగుంది బేబీ అంటూ కన్ను కొట్టాడు. ఇక నాకు తిక్కలేసింది. దేవ్, కోపం తెప్పించుకో, చిరాగ్గా ఉంది అంటూ అరిచాను. నా అరుపుకి వేద్ భయంగా చూస్తే దేవ్ స్ట్రేంజ్గా చూస్తూ సడన్గా ఏమైంది అని అడిగాడు. నేను ముఖం తిప్పేశాను. తర్వాత చాలాసేపు మాటలు లేవు మా మధ్యలో. ఇంటికి రీచ్ అయ్యాం. దేవ్ కారులోనే ఉండిపోయాడు. నేను బాబుతో పాటు కారు దిగి వెళ్తుంటే పిలిచాడు, అన్షు అంటూ. వినిపించుకోలేదు నేను. బాబుతో పాటు స్టెప్స్ ఎక్కి మా ఫ్లాట్కి వెళ్ళిపోయాను. వేద్ అడుగుతున్నాడు, why are you so angry mamma అని. నథింగ్ వేద్ అని చెప్పి ఆగి వెనక్కి తిరిగి చూశాను. తను రావట్లేదు. ఫ్లాట్ బయటికి వచ్చి చూసేసరికి కార్ లేదు. వాడేంటో నాకు తెలుసు, అలాగని బయట వాళ్ళని నమ్మలేను. దేవ్ అలా బయట అమ్మాయిలతో పర్సనల్గా మాట్లాడితే I can't take it easily. ఇప్పుడు కూడా వెళ్ళిపోయాడు ఎక్కడికో. చాలా కోపం వస్తుంది నాకు. మరోవైపు డౌటు, 4 ఏళ్ల వాడి బ్రహ్మచర్యం నిజమేనా అని. ఎలా చూసినా దేవ్లో సాఫ్ట్ కార్నర్ ఎక్కువ. ఎవరితోనూ అంత హార్డ్గా బిహేవ్ చేయడు. ఎవరైనా తనని ట్రాప్ చేయడానికి ట్రై చేశారేమో అని డౌట్ వచ్చేస్తుంది బాగా. ఎక్కువగా ఆలోచిస్తున్నానా ఏమో తెలియట్లేదు ఏం చేయాలని. ఒకవేళ లోహిత్ అన్నని అడిగితే? ఫోన్ తీసుకున్నాను, బట్ నంబర్ లేక ఆగిపోయాను. అయినా వద్దు, ఒకవేళ నేను తనని ఇట్లా అనుమానిస్తున్నానని తెలిస్తే తన ప్రేమను ఇన్సల్ట్ చేసినట్లు అవుతుంది. టైం వస్తే అన్నిటికీ ఆన్సర్స్ అవే దొరుకుతాయి. ఆలోచనల్లో ఉండగా వేద్ వచ్చాడు. మమ్మ ఆకలి అంటూ. అప్పటికి కానీ తెలియలేదు నాకు టైం ఎంతైందో. ఫాస్ట్గా కిచెన్కి వెళ్ళి వాడికి యాపిల్ ప్యూరీ చేసి పెట్టాను. అది తిని పడుకున్నాడు. నాకు తినాలన్నా ఇంట్రెస్ట్ రావట్లేదు. దేవ్ తిన్నాడో లేదో, అసలు ఎక్కడికి వెళ్ళాడో కూడా తెలీదు. ఫోన్ చేద్దామా?
వద్దులే, మైండ్ అంతా గజిబిజిగా ఉండి కాల్ చేయాలని అనుకోలేదు. ఆఫ్టర్నూన్ దాటి ఈవినింగ్ అయింది. దేవ్ నుండి కాల్ రాలేదు. డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నా ఫోన్ దగ్గరే పెట్టుకొని. అయినా తన నుండి సింగిల్ మెసేజ్ కూడా రాలేదు. ఒక చిన్న ఇన్సిడెంట్ ఇప్పుడు నన్ను టెన్షన్లో తెచ్చిపెట్టింది. దేవ్ విషయంలో ఓవర్ రియాక్ట్ అవుతున్నానా? మేబీ నేనే ఎక్కువగా యాంగ్రీ అయ్యానేమో తన మీద. సడన్గా కసిరేసరికి ఫీల్ అయినట్టున్నాడు. అందుకే కాల్ చేయలేదేమో నేను. పైగా పిలుస్తుంటే పలకకుండా వచ్చేసాను. కోపం వచ్చి ఉంటుంది అనుకుంటూ ఇక ఆగలేక నేనే కాల్ చేశాను. 2 రింగ్స్కే కాల్ అటెంప్ట్ చేశాడు. బట్ మాట్లాడలేదు. దేవ్ అన్నాను. ఎక్కడున్నావు అడగగానే 5 మినిట్స్ చెప్పి కాల్ కట్ చేశాడు. దగ్గరలోనే ఉన్నాడేమో అనుకొని ఫోన్ పక్కన పెట్టేశా. బట్ వేద్ డిన్నర్ చేసేసి పడుకున్నా కూడా ఇంకా దేవ్ రాలేదు. టైం 11 అవుతుంటే నాలో టెన్షన్ ఎక్కువై మళ్ళీ కాల్ చేశా. కట్ చేశాడు. అసలు ఎక్కడున్నాడు అనుకుంటూ డోర్ ఓపెన్ చేసి కారిడార్లోకి వచ్చాను. అప్పుడే ఓపెన్ అయిన లిఫ్ట్ డోర్స్ నుండి బయటికి వస్తూ కనిపించాడు. ఫేస్ సీరియస్గా ఉంది. ఎవరితోనో ఫోన్ మాట్లాడుతున్నాడు. అక్కడే ఆగి చూస్తున్న నన్ను చూసి ఏంటన్నట్లు ఐబ్రో అప్ చేశాడు.